ఈ రోజుల్లో డబ్బే ప్రాధాన్యం అనుకునే మనుషులకి ఈ కథ గొప్ప కనువిప్పు కలిగిస్తుంది. హాయ్ అండి, welcome to Antharangalu double eight. Subrahmanyam గారికి ఒక కొడుకు, ఒక కూతురు. కూతురు అచ్చుగుద్దినట్టుగా సుబ్రహ్మణ్యం గారి అమ్మలాగానే ఉండేది. అందుకే ఆయన ఆమెను ప్రేమగా చిట్టి తల్లి అని పిలిచేవాళ్ళు. ఎలాగోలా చాలా కష్టాలు పడి కొడుకుని డాక్టర్ చదివించాడు. కూతుర్నేమో కావాలని మరీ సాఫ్ట్వేర్ ఇంజనీర్ చేశాడు. కూతురు చదువు అయిపోగానే కూతురికి చక్కని సంబంధం చూశాడు. ఒక్కగానొక్క కొడుకు, చాలా ఆస్తిపరులు, అబ్బాయి కూడా సాఫ్ట్వేర్ ఇంజనీరే. ఇద్దరికి సరైన జోడి, అందులోనూ అమెరికా ఉద్యోగం. అందుకనే కోటి రూపాయల కట్నం ఇచ్చి మరీ అమ్మాయికి పెళ్లి చేసేశాడు సుబ్రహ్మణ్యం గారు. తన కూతురికి అమెరికా సంబంధం చేశానని తెలిసిన వాళ్ళందరితో చాలా గొప్పగా చెప్పుకునేవాడు. సుబ్రహ్మణ్యం గారి అమ్మాయి పెళ్లిలో సుబ్రహ్మణ్యం గారి అబ్బాయి ఒక అమ్మాయిని చూశాడు. ఆ అమ్మాయినే పెళ్లి చేసుకుంటానని పట్టుబట్టాడు. సుబ్రహ్మణ్యం గారికి ఏమాత్రం ఇష్టం లేదు. ఎందుకంటే ఆ అమ్మాయి వాళ్ళు సుబ్రహ్మణ్యం గారితో తలతూగే ఆస్తిపరులు కాదు. అందుకే అతనికి ఇష్టం లేదు. కానీ అతని భార్య, కొడుకు ఆ సంబంధమే చేసుకోవాలని పట్టుబట్టారు. మనకి చాలా ఆస్తిపాస్తులు ఉన్నాయి కదా, వాళ్ళకి లేకపోతే ఏంటి అని అతన్ని ఒప్పించేశారు. కాస్త ఇష్టం లేకుండా తలూపినా వాళ్ళిద్దరి జాతకాలు కలిసేపాటికి ఒప్పుకోక తప్పలేదు ఆయనకి. ఇహ నా కోడల్ని ఇంటికి తీసుకువచ్చేటప్పుడు, అదేనండి అప్పగింతల సమయంలో ఏమీ లేదీ లేదు అంటూ వచ్చేటప్పుడు రెండు వందలకు మందికి పైగా జనం వచ్చారు. ఉట్టి చేతులతో వచ్చారా? సారెలు, బూరెలు ఇవన్నీ తీసుకుని వచ్చారు. ఇంత ఖర్చు పెట్టి ఇవన్నీ తెచ్చే బదులు అమ్మాయికి ఎంతో కొంత కట్నం ఇస్తే బాగుండేది కదా అనిపించింది నాకు. కానీ తర్వాత తెలిసింది, ఇవన్నీ వాళ్ళ తల్లిదండ్రులు పంపించలేదు, వాళ్ళ మీద అభిమానంతో వాళ్ళ ఊరిలో ఉన్న జనం పంపించారు అని. నా కోడలు ఆయుర్వేదం డాక్టర్ కావడంతో తను వచ్చిన మొదటి రోజు నుంచి వైద్య సహాయం కోసం ఎవరో ఒకళ్ళు వస్తూనే ఉండేవాళ్ళు. వాళ్ళ దగ్గర అనా కానీ పైసా కూడా తీసుకోకుండా ట్రీట్మెంట్ చేయడం, వాళ్ళకి కావాల్సిన టెస్టులు చేయించుకోమని చెప్పడమే కాక అవసరమైన వాళ్ళకి ఆమె టెస్టులు చేయించేది కూడా. నా కొడుకేమో పెద్ద కార్పొరేట్ హాస్పిటల్లో ఒక పేరు పొందిన డాక్టర్. నా కొడుకు నెలకి లక్ష రూపాయలు సంపాదించడమే కాక ఇంకా ప్రైవేట్గా ట్రీట్మెంట్ చేసి ఇంకా ఎక్కువ డబ్బులు సంపాదిస్తున్నాడు. నా కానీ నా కోడలు మాత్రం చెప్పుకోవడానికి మటుకు ఓ పెద్ద ఆయుర్వేద డాక్టర్, కానీ ఏ మాత్రం సంపాదన లేదు. పాపం పుణ్యం అని చెప్పుకొస్తూ ఉంటుంది. ఈ పాపాలు పుణ్యాలు ఎందుకండి? ఈ రోజుల్లో కావాల్సింది డబ్బే కదా. ఒకరోజు రైతు దంపతులిద్దరూ లంక గ్రామం నుంచి తన కూతురు గర్భవతి అని నా కోడలి దగ్గరికి తీసుకువచ్చి, అమ్మాయి చాలా బలహీనంగా ఉంది అని చెప్పడంతో వేరే హాస్పిటల్కి తీసుకెళ్లే స్తోమత లేకపోవడం వలన నా కోడలు మా ఎదురుగుండా గదిలోనే బెడ్ వేసి ఆమెకు ట్రీట్మెంట్ చేస్తూ, అమ్మాయి తండ్రి వాళ్ళ ఊరెళ్ళి మాకు కావాల్సిన పప్పులు, ఉప్పులు, కూరలు అన్నీ తీసుకుని రావడమే కాక మా తోట పని, వాళ్ళ అమ్మ మా ఇంటి పని ఇంటి పని వంట పని కూడా చేస్తూ ఉండేది.
ఆ అమ్మాయి
అలా నెల తర్వాత ఆ అమ్మాయిని మళ్ళీ టెస్టులకు పంపిస్తే ఆ అమ్మాయి ఆరోగ్యం చాలా బాగుందని వచ్చింది. ఫ్రెండ్స్, ఈ స్టోరీ మీకు నచ్చిందా? అయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయొచ్చు కదా.